మన ప్రభు యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా శుభవందనాలండి. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తన గ్రంథం 91వ అధ్యాయము 10వ వచనము. నీకు అపాయమేమి రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అనే వాగ్దానం ఇచ్చాను. పరిశుద్ధాత్ముడు అర్ధరాత్రి లేచి ప్రార్థన చేసి స్తుతులు చెల్లించి మళ్ళీ ప్రార్థన చేసి దేవుడు అయినప్పుడు దేవుడి వాగ్దానం చేయించారు. వెంటనే స్టేటస్ పెట్టినానండి. అవునండి, మనం ప్రతిదినం కూడా ఉదయకాల సాయంత్రకాల ప్రార్థన చేస్తున్నాం, అర్ధరాత్రి ప్రార్థన చేస్తున్నాం. ఇంకా బైబిల్ అయితే నేను పూర్తిగా రాసేసానండి. 3 సంవత్సరాలు పట్టింది బైబిల్ రాయటానికి. ఇంకా అనుదినము కూడా మరి మనం రాత్రిపూట ఉపవాస ప్రార్థన చేస్తూ నేను మరియు దేవుని అడుగుతానండి, వాగ్దానం ప్రభువా అని చెప్పేసి అడిగినప్పుడు దేవుడు వాగ్దానం ఇస్తే దాన్ని ఇంటిలో పడతారన్నమాట. ఎందుకంటే కన్న వాటిని ఎన్ని వాటిని నీ జరిగిన మేళ్ళన్నిటికీ అందరికీ తెలియచేయమన్నారండి. అందుకే నా విధంగా ప్రతిదినం కూడా మరి ప్రార్థన చేస్తారన్నమాట. అర్ధరాత్రి లేచి దేవుడు వాగ్దానం ఇస్తారన్నమాట. దాన్ని ఇంటికి పెడతాం. మనం దేవుణ్ణి ఆయన్ని మన ఆశ్రయంగా మహోన్నతమైన దేవుణ్ణి మన నివాస స్థలంగా చేసుకున్నాం కాబట్టి ఆయన మార్గంలో మనం కాపాడకు ఆయన దూతలకు ఆజ్ఞాపిస్తారు. ఏ రాకుండా నేను కాపాడుతాను, నీ ప్రాణం కాపాడుతాను అంటున్నారు. ఇంకా వేటగాళ్ళ నేను ఆయన నిలిపిస్తాను అంటున్నారు. నాశనకరమైన తెగులు రాకుండా నేను రక్షిస్తాను అంటున్నారు అనమాట. ఆయన తన రెక్కలతో మనల్ని కప్పుతారంటున్నారు. ఆయన రెక్కల కింద మనకు ఆశ్రయం కలుగుద్ది అంటున్నారు అనమాట. ఆయన సత్యమైన దేవుడు అనమాట. కేడమైన దారుణమై ఉన్నారనమాట. రాత్రి వేళ కలుగు భయం కన్నా పగటి వేళ బాణం కన్నా భయపడకుండా ఉంటామని అంటున్నారు. మధ్యాహ్నం పాడు రోగం కానీ నువ్వు భయపడకుందు అంటున్నారు. నీ పక్కన 1000 మంది పడినా నీ కుడి పక్కన 10,000 మంది కూలిన అపాయం నీ యొద్దకు రాదు అంటున్నారు అనమాట. ఇంకా మరి మన మన మనం కాపాడకు ఆయన దూతలు కాకదా వస్తారని దేవుడు ఇంకా మాట్లాడుతున్నారండి. ఇంకా మన పాదాలకి రైతులు అనమాట. వాళ్ళ చేతుల మీద తమ చేతుల మీద ఎత్తి పట్టుకుంటారు. దేవుణ్ణి ప్రేమిస్తున్నాం కాబట్టి దేవుణ్ణి ఆయన నామం మనల్ని తప్పిస్తారంటున్నారు. మనం ఆయన నామం ఎరిగింది కాబట్టి మనం కనపరుస్తారంటున్నారు అనమాట. మనం మొర్రపెట్ట కాదు, మనకి ఉత్తరవిస్తానంటున్నారు. దేవుడి శ్రమలో మనకు తోడే అంటున్నారు. మనల్ని విడిపించి మనం గొప్ప చేస్తారని అంటున్నారు. దీర్ఘ చేత మనం తృప్తిపరుస్తారన్నారు. ఆయన రక్షణ మనకు చూపిస్తారని ఏదైనా మాట్లాడుతుంది దేవుడు. మరి మనకు నిద్ర రాకపోవడం కూడా మనకు తోడుగా ఉంటా అంటున్నారు. ఎందుకంటే ఆయన యొక్క మనం బ్రతికిస్తూ మన బాధ నెమ్మది కలిగిస్తుంది అనమాట. ఆయన నిజంగా మన పుట్టడానికి ఆయన సమీపంగా దేవుడు అనమాట. బాధపరచడానికి ఆయన న్యాయం తెచ్చి దేవుడు ఇంకా ఆకలి కూడా మనకి ఆహారం దయచేసే దేవుడు మన దేవుడు అనమాట. నా వలన ఎదుర్కోగలను అని చెప్పేసి కూడా దేవుడు మాట్లాడుతున్నారు. మనం ఎవరి మీద దాని మీద ఆనుకుంటుందో ఆయన పోల్చేందుకు కావాలని కలవారుగా చేసే దేవుడు మన దేవుడు అనమాట. మనం యెహోవా వైపు తిరిగితే మన ప్రార్థనని అంగీకరించి ఆయన స్వస్థపరిచే దేవుడు మన దేవుడు అనమాట. పరిచే దేవుడు, శక్తి అయిన బలాభివృద్ధి కలుగజేసే దేవుడు మన దేవుడు అనమాట. భయపడద్దండి, నేను దేవుడైనా దిగులు పడద్దు, నేను బలపడతాను, నేను సహాయం చేయవాడిని అని చెప్పేసి ఏదైనా మాట్లాడుతానండి. ఏ పని రాకుండా ఎవరు నేను కాపాడుతున్నారు, నీ ప్రాణం కాపాడుతున్నారు, ఏ తెగులు కూడా సమీపించదని చెప్పేసి కూడా దేవుని మాట్లాడుతున్నారు. ఏదైనా మాకు మంది జీవితం దేవని కోరుకుంటూ ఈరోజు మనం ప్రార్థన చేసుకుందాం. మహోన్నత సరస్వతి ముందర ఘనమైన మనకి ఎలా స్తుతి స్తోత్రం తండ్రి. అని మీద ప్రతి ఒక్క బిడ్డను పేరు పేరు జ్ఞాపకం చేసుకున్నాను. ప్రతి ఒక్క బిడ్డ కావాలి తెచ్చండి, కోరికలు తెచ్చండి, వీటిని మంచి జరిగి దేశాలు నిరుద్యోగులు ఉద్యోగాలు తెచ్చండి, ఆదివాసుల కొరకు ఆర్థిక సాయం తెచ్చండి. అనారోగ్యంతో స్వస్థపరచండి. వేదన దుఃఖం వచ్చిన కుంగిన వారు లేతండి. రక్షణ వారికి రక్షణ తెచ్చండి. మీ త్వరగా మీరు ఇష్టానికి మీ అందరూ సిద్ధపడిన కృప చొప్పున పిల్లలు భాగం దయచేయమని మా ప్రియ పేరు యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరి ప్రార్థనలు మా కుటుంబాన్ని కూడా కోసం కూడా ప్రార్థన చేయమని మనం చేసుకుంటున్నానండి. ప్రభు సేవలో మీ సహోదరి. God bless you.